Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా వాడిని స్కూల్ నుంచి తీసుకురావడానికి వాడి స్కూల్కి అయితే వెళ్ళాము. భక్తి వాల్ పోస్టర్ అయితే నాకు కనిపించింది అక్కడ. అయితే నేను దాన్ని క్యాప్చర్ చేశానండి. నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. వాడి స్కూల్కి మధ్యలో వెళ్ళలేదన్నమాట. సో వాడిని స్కూల్ నుండి ఇంటికైతే తీసుకొచ్చి మేము ఊరికైతే స్టార్ట్ అయిపోతున్నాము. వాడి ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. లాస్ట్ ఎగ్జామ్ అనమాట ఈరోజు. భక్తిని మేము కాలేజీలో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం.
ఊరికి స్టార్ట్ అవబోతున్నాం ఇంకా సేపట్లో. ఎందుకు, ఏమిటి, ఎక్కడికి ముందు ముందు మీకే తెలుస్తుంది. Stay tuned. All set to go. రండి. అయిందా మీ టామ్ అండ్ జెర్రీ? ఓయ్, స్టార్ట్ అయిందా Tom and Jerry program start?
ఇది ఫ్రీలో
ఏం చేస్తున్నావు పుష్కర్? స్టార్ట్ అయిపోయావా?
గేమ్
Exams finish? అబ్బా,
देख के भर है कि गिर ना जाए।
ఏ క్లాస్ అయిపోయిందిరా నువ్వు?
हाँ, देख के करना,
ఏ క్లాస్కి ప్రమోట్ అయిపోయావు? సెవెంత్ అయిపోయా.
ఇంకా వాడు ఎయిత్ ప్రమోట్ అయ్యాడో లేదో తెలియదు
ज्यादा मत भर, फुल ही है पहले से गाड़ी है थोड़ा।
చెప్పు ఇప్పుడు
हाँ कर दे।
పాస్ కాదు, టాప్ టాప్.
ఏదో చెప్తున్నా.
ఆహా, అది కాదు, వాడు ఇంకా ప్రమోట్ అయ్యాడో లేదో తెలియదు, ఎందుకంటే ఇంకా అది రాలే రిజల్ట్.
నేనైతే నేను నాకు ఒకటి తెలుసు, నేనైతే టాప్ చేస్తా. పక్కలు ఏమనుకుంటారు?
వెనక కింద నుండి టాప్ చేసి.
ఈ భోజనం దొరికింది లాస్ట్కి. భక్తి, లాస్ట్కి ఏం దొరికింది? ఏం దొరికింది? పుష్కర్కి మాత్రం పండగ, మా అందరికీ దండగ.
డాడీ
ఎందుకంటే శనివారం కాబట్టి.
డాడీ
లంచ్ అయిపోయిందో. ఎలా ఉంది?
నైస్.
పర్లేదు, ఓకే ఓకే.
ఓకే ఓకే, చూసుకో
చింతూరులో లంచ్ ఇవాళ.
జరుగు.
ఈ హోటల్లో భోంచేసామండి, పర్లేదు బాగానే ఉంది. చింతూరులో ఎవరైనా రాజమండ్రి వెళ్ళే వాళ్ళు తినొచ్చు.
Hi guys, by the way ఇప్పుడు నేను మమ్మీ ప్లేసెస్ ఎక్స్చేంజ్ అయ్యాం లంచ్ అయ్యాక, ఎందుకంటే పుష
ఏమండి
ఒక పిచ్చి
ఓయ్
పడుకుంటానన్నాడు కాబట్టి నేను
ఒక పిచ్చి ముందు
నలభై ఇదంటే కడిగి తినాలి.
ముందుకొచ్చి మమ్మీ వెనక్కి వెళ్ళింది, because వాడు ఒళ్ళో పడుకుంటాడు.
మీకు ఒకటి చూపించిన, ఇవిగోండి,
ఇవి
మీలో ఎంతమందికి తెలిసివి? వీటి పేరేంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వీటి పేరు చెప్పట్లేదు. ఆల్మోస్ట్ నేను ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ చూశాను వీటిని. నాకు ఇవంటే చిన్నప్పుడు విపరీతమైన ఇష్టం అండి. మా అమ్మ గారి ఊర్లో దొరికాయి. మా నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడే చూశానండి.
అమ్మ అమ్మ
ఇవి మాకు చింతూరు దగ్గర అయితే కనిపించాయి. మీరు ఎవరైనా చింతూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. Wow, I'm so excited. వెళ్ళి ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది నాకైతే.
నేను ట్రై చేస్తా ఇప్పుడు దీన్ని.
ఇదన్నమాట ఇప్పుడు పుషు గారి పొజిషన్. అలా పడుకున్నాడు మమ్మీ వాళ్ళు.
పడుకొని చక్కగా నిద్రపోవట్లేదు, ఫోన్ చూస్తున్నాడు. ఎందుకు పడుకున్నారా అంటే తినేసరికి నడుము నొప్పి వచ్చిందంట మా వాడికి.
ఇది శబరియా?
శబరి ఇది.
ఎవరియా ఇది?
మరి శబరి అయిపోతే
ఓ సారీ, గోదావరి అనుకుని మర్చిపోయా.
మా మమ్మీ ఇది గోదావరి అనుకుంది.
మా ఊరు నుండే వస్తుందండి, ఛత్తీస్గఢ్ నుండే వెళ్తుంది ఇటు,
ఈ మొహం చెప్పు, ఈ మొహం
భద్రాచలంలో కలుస్తుంది ఇటు నుంచి వెళ్ళి.
వెళ్ళి భద్రాచలంలో కలుస్తుంది.
మొహం చెప్పు.
చాలా ఎంతసేపు చూపిస్తాం, కొద్ది పైకి లేదు.
ఏ ఇక్కడ లిప్స్టిక్
అసలు వద్దులే నాన్న, అవన్నీ తీసేది వరకు.
పెట్టావు కదా,
నన్ను కూడా తీసుకోమ్మా, డెబ్బై సంవత్సరాలు తీసుకో.
డెబ్బై సంవత్సరాల?
తీసుకో.
నీకు డెబ్బై ఎక్కడ ఉన్నాయి?
ఓ అమ్మో, నీ అంత మనవాళ్ళు ఉండరు నాన్న.
ఉంటే మాత్రం
డెబ్బై రావులే, కొంచెం తక్కువకి డెబ్బై
సరే అరవై ఆరు
అంతే. ఎంత పాల పండు?
ఇరవై నాన్న, గిలాస్ అయితే ఇరవై, ఆరు అయితే వంద.
చింతూరా? అక్కడ నుండి ఇక్కడికి అమ్ముకోవడానికి వచ్చారా? ఎంత? వంద. స్టోరీ చెప్తా.
ఒకసారి గుర్తు పెట్టుకోండి, నాకు ఇచ్చే రూపాయి కోసం నేను మిమ్మల్ని బాధపడమంటలే.
అందుకే యాభైకి నాలుగు ఇచ్చేసారు. ఇచ్చి వస్తే వస్తాయి ఇవ్వు, వస్తే వస్తాయి ఇవ్వు,
నాలుగు రావు కళ్ళ మళ్ళీ రావు
వస్తాయిలే,
వస్తాయి ఇవ్వు, యాభైకి నాలుగు ఇవ్వు, వస్తే
రావు కన్నయ్య
నువ్వు వీడియోలో కనిపిస్తావు అసలే.
వస్తాయి వస్తాయా? పెద్ద
వస్తే ఫోటో తీసుకోండి.
వెప్ప పువ్వు తింటారా ఇది?
తింటుంది
మన అడవిలో బోల్డని మొత్తం ఇప్ప పువ్వే కదా.
ఆహా తెలుసులే, మొవ్వ తెలుసులే కానీ.
ఇవ్వు నాలుగు ఇవ్వమ్మా.
ఆహా
ఇట్లుంటుంది ఈ పైన ఉంటుంది కొద్దిగా మంచిగా.
కదా.
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఎల్లో కలర్ సిమ్లా మిర్చి మార్ట్లో.
నేను భయపడ్డా ఎవరా అని.
ఇంకొకటి రెడ్ కలర్ సిమ్లా మిర్చి చాలా బాగున్నాయి. మళ్ళీ ఏం కావాలి?
అక్క చాక్లెట్ తీసుకుంటే నాకు కావాలి.
ఎన్ని చాక్లెట్స్ తింటారు?
అబ్బా మమ్మీ టూ మంత్స్ నుండి తినలే.
టూ మా
మీరు మీ పిల్లలు కూడా కూడా చాక్లెట్ నచ్చితే సబ్స్క్రైబ్.
ఎటు వెళ్తున్నారు భక్తి?
కొత్తగూడెం దగ్గర ఒక ఫ్లైఓవర్ కట్టారండి. కింద నుంచి ట్రైన్ వెళ్తుంది, పైనుంచేమో బస్సెస్ అన్ని వెహికల్స్ వెళ్తాయి కదా. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఒకవైపు ఏమో బ్యూటిఫుల్ సన్సెట్ అవుతూ ఉంది. కారు దానికి తెలియకుండా దానంతటా అదే స్పీడ్ అయితే పెరుగుకుంటూ వెళ్ళిపోతుందండి. ఇలాంటి మంచి రోడ్స్ చూస్తే దానికి కూడా మంచి హుషారు వచ్చేస్తుంది కదా.
పారబోసారు టీ?
చాలా మంచి
బాలేదు టీ, తాగేటట్టు కూడా లేదు, ఇంకే పడేసాను.
అవునా? అందుకని గ్రీన్ టీ వాళ్ళు గ్రీన్ టీయే తాగాలి, అలాంటి ప్రయోగాలు చేయకూడదు.
ఏమో తాగబుద్ధి వేసింది చాలా రోజుల తర్వాత తాగాను, బాలా.
మంచి పని అయింది, మంచి పని అయింది. మా కాలేజ్ అండి, నేను చదువుకున్న కాలేజ్ ఇప్పటికీ ఉంది.
మీది కాలేజా?
గ్రేట్ కదా. ఈ ఊర్లో నాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే చిన్నప్పుడు ఈ ఊర్లోనే చదువుకున్నాను నేను. ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ ఈ ఊర్లోనే ఉన్నాను, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే పెరిగి పెద్దదాన్ని అయ్యాను. ఈ బాబా గుడికి ఎన్నో సార్లు వచ్చానండి, చాలా సార్లు.
సిగ్గు లేకపోతే బట్టలు వేసుకునేవాడినా, సిగ్గుంది కాబట్టి వేసుకుంటా.
నీకు సిగ్గుందా?
నీ ఇంత ఇంత వదలడానికి నీకు కారణం ఏంటి?
మా మమ్మీ అక్క నీగోండి డాడీ ఇప్పుడు నవ్విస్తాను అంటే నేను నవ్వు నేను నవ్వుతూ నవ్విస్తాను. మమ్మీ ఎడ్డోడు ఎడ్డోడు నవ్వడానికి కూడా ఎడ్డోడా?
మరి ఎలా నవ్విస్తావు నువ్వు? నవ్వించాలంటే ఒక మాట చెప్పు, మంచి మాట చెప్పు, కామెడీ చెప్పు.
అది విన్ అదిగా ఇగోండి అని చేసింది. ఇంత జోక్ అంటే అని చెప్తే ఎవడు చెప్తాడు? ఇక అలా నవ్విస్తా అయిపోయింది.
మమ్మీ ఇందాక నుండి మధ్యలో కూర్చుని పడతా.
ఒరే మంచి కూర్చోరా.
పడ్డా అంటే ఆ పళ్ళు అసలే వంకరున్నాయి, ఈసారి పళ్ళు రాలిపోతాయి పుష్కర్. శుభ్రమైన పని, తినడానికి పళ్ళే ఉండవు. అప్పుడు బిర్యానీ బిర్యానీ అంటానికి ఉండదు. హాయ్ ఎడ్డ పుష్కర్,
నవ్వేసింది.
అమ్మయ్య.
ఎడ్డి పుష్కర్,
అవును, ఎడ్డి ఎడ్డి పుషు
ఏమన్నా నవ్వడానికి కూడా చేయవేసేసా లడ్డు ఎగిరిపోతుంది. ఆడంటే అలా నడుపుతుండు
లడ్డు ముత్యమే.
లడ్డు, ఫ్యాన్ తిరుగుతుంటే లడ్డు పట్టుకున్న లడ్డు
ఒరే వాడి వాడి డబ్బులు ఇచ్చాక నీకు టికెట్ తీసుకోవాలని కొద్దిగా కూడా అది రాలేదారా?
అవును, ఇప్పుడు ఏమైంది ఆ
చెప్పాలా?
ఎడ్డె
తర్వాత?
చెప్పాలి.
పుష్కర్ లడ్డు పుష్కర్ అయ్యాడు.
అవును డాడీ, ఆ హండ్రెడ్ రూపీస్ అట్లనే పోయినాయా?
అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ పోయినాయి.
ఛీ, వీడి చేతికి ఏమి ఇవ్వకూడదు అందుకే.
ఏమైంది మళ్ళీ సైలెంట్, మళ్ళీ సైలెంట్.
అదిగో
అవును, నువ్వు నీ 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 ఛానల్లో నువ్వు ఫేస్ రివీల్ చేయలే కదా, మరి ఈ ఛానల్ ఎలా చేస్తున్నావు?
చేయలే ఎందుకంటే జవాబులు దండ పెడతా, దండ
నిజంగానే వాడు ఏడుస్తుంది.
చెప్పు ఒక్క ఒక్కసారి నీ ఛానల్, నీ ఛానల్ పేరు,
పెడతా, దండ పెడతా, దండ పెడతా.
ఆ ఛానల్ పేరు చెప్పు.
నేను చెప్పు
అరే సబ్స్క్రైబర్స్ వస్తారా
పప్పు నా అమ్మ అని తెలిసిపోద్ది.
ఏం తెలుస్తామంటే? అరే నీ గేమర్ కింద ఉన్నావు, ఎక్స్పర్ట్ గేమర్ నువ్వు.
అరే చెప్పొద్దు డాడీ.
ఆ ఛానల్లో చెప్పుకుంటే
పిఎస్ఆర్ గేమ్ ఎత్తుకండి పోండి.
పిఎస్ఆర్ గేమర్, ఓకే, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చెప్పు మరి.
నా మూడు పోయింది, నాకు ఏడుపు.
ఎందుకని
Mummy form oil.
నేను ఎలా ఏడ్చా
అబ్బో
ఏడుస్తావు నువ్వు, పెద్ద యాక్టర్ అసలు. నువ్వు యాక్టర్లకు మించిన యాక్టర్వి, అది మాకే తెలుసు.
డాడీ?
ఏమన్నావు?
మీకు మీకు తెలీదు, మీకు తెలీదు అమ్మ గెయ్యద్దని? మమ్మీ ఒప్పుకుంటుంది.
అవునా? నేను ఒప్పుకున్నానా?
డాడీ మీరు ఎలా భరిస్తున్నారు?
ఎలా భరిస్తున్నారా?
పెళ్ళయ్యాక ఎలా భరించారు?
మిమ్మల్ని భరిస్తున్నాను ఇక, దాన్ని భరించడం లెక్కేనా
అవునా? అది
అంటే మేమిద్దరం ఎక్కువ, మా మమ్మీ దాని మించా?
ఏమో ఇక అది మీ పోటీ మీ ఇష్టం. మీరు ఎంత మీరు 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 తేల్చుకోవాలి అది.
మీరు చెప్పండి. మీరు మీరా? ఇప్పుడు మమ్మీ నన్ను అంటది గై కైకి, నేను నోరు మూసుకోను.
నేను ఒకళ్ళ ఒకళ్ళని ఒకళ్ళని కంపారిజన్ చేయలేనురా.
మీ డాడీని ఇన్వాల్వ్ చేయకు మన ఇద్దరి మధ్యలోకి మళ్ళీ ఎందుకు?
ఇప్పుడు నేనేమన్నా అంటే నువ్వు నన్ను అంటావు, అందుకని నోరు మూసుకొని డాడీతో ఉంటున్నా.
అవునా? నువ్వు పెద్ద గోపివి, ఎటు కాలేస్తే అటేస్తావురా. పెద్ద గోడ మీద పిల్లివి, మధ్యలో ఉంటావు. అవతలింటికైతే అవతలింటికి, అవతలింటికైతే అవతలింటికి.
ఎక్కువ అవతల ఇంటికే ఉంటా,
అవునా?
ఎందుకంటే అన్ని తెస్తారు, అడగగానే పెడతారు.
ఓకే.
నువ్వు ఉన్నావు, అది కాదు ఇది కాదు, అదొద్దు ఇదొద్దు, అది ఇదద్ది ఇది అదైద్ది.
ఓకే. అవునా? అవునా?
డాడీ నాకు గింత గింత లడ్డు తింటే దాన్ని ఇది ఎవడైనా ముక్కడుగుతే ఇక్కడ అంటే ఇక్కడ మా మమ్మీ ఇటు పోయి ఇటు మొత్తం బాడీ తిప్పి ఇటుకొచ్చింది. సింపుల్.
అవునా? ఓకే, గుర్తుంచుకో, గుర్తుంచుకో.
సబ్స్క్రైబ్.
ఈసారి నన్ను అడగొద్దే సపోర్ట్. మీ డాడీ ఏదనంటే మమ్మీ డాడీ తిట్టారు మమ్మీ, మమ్మీ డాడీ చూడు ప్రతిదానికి అరుస్తారంటావు కదా, అప్పుడు చెప్తాను. అప్పుడు రా నా దగ్గరికి.
ఏం కాదు, డాడీ దగ్గర ఉంటా.
సరే చూద్దాం.
డాడీ ఆరువరు కూడా, ఆరువరు కూడా డాడీ ఆరువరు కూడా కొట్టి కూడా ఏదో ఒక వన్ ఇయర్ అయింది, వన్ టూ ఇయర్స్
ఓకే ఫ్రెండ్స్, ఆ రోజు మీకు చెప్. అవునా? ఓకే. ఆహా, one two years three four years దాటిపోయింది.
కొట్టుండే లాస్ట్ టైం.
అవునా?
ఎప్పుడు రా
అది ఎప్పుడో నాకు తెలియదు.
చూసారా ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడు.
నీ మీద దెబ్బ పడక, నీ మీద దెబ్బ పడక ఎన్ని సంవత్సరాలు అవుతుంది తెలుసా అసలు?
అప్పుడు డాడీ వినండి వినండి, అక్కున్నప్పుడు అది నేను మిస్టేక్గా అదేదో గంగా జల్ మా ఇద్దరు గొడవ అయింది అన్నా కదా, మీరు కొట్టారు.
ఏదో మామూలుగా ఎట్లా ఎట్లా ఆనిచ్చా ఆనిచ్చావారా నువ్వు?
ఇట్ట దీన్ని ఇట్ట ఇట్ట అంటారు డాడీ, దాన్ని అనిచ్చారు అంటారు, కొట్టడమే అంటారు.
ఆనిచ్చిన ఇట్లా ఆనిచ్చాను కూడా ఆనిచ్చాను నీ మీద.
మీకు ఇలా అన్నట్టు ఉంటుంది, నాకు అది బెల్టే.
డాడీ కొట్టకన్నా ముందే ఓవర్ యాక్టింగ్.
నువ్వు కొట్టక ముందే ఓవర్ యాక్టింగ్ చేస్తావు నువ్వు.
వాడే ఒప్పుకున్నాడు ఇప్పుడు డాడీ కొట్టక ముందే ఓవర్ యాక్టింగ్ చేస్తానని.
అంత ఓవర్ యాక్టింగ్ చేస్తావు, ఫుల్ ఓవర్ యాక్టింగ్ చేసి.
వినండి, నాదేంటంటే ఇప్పుడు నవ్వి చేస్తా అంటే ఆ ఏడుపులో డాడీ నవ్వేస్తారు, అయిపోతుంది సింపుల్.
ఉమ్, అది నీ నీ మరి నీ దగ్గర
అది అయిపోద్ది అందుకే.
వాడి టెక్నిక్ అనమాట అది, వాడి టెక్నిక్.
మామూలు టాలెంట్.
లేకపోతే నొప్పికి ఏడవ. స్కూల్లో అలవాటు.
అవునా? స్కూల్లో బాగా దెబ్బలు తింటావా అయితే?
మా ఫ్రెండ్స్ ఒకళ్ళనొకళ్ళు ఉత్తిగా మజా.
అవునా?
ఇవేంటి daddy?
Finally we reached Khammam.
Mummy.
Khammam వచ్చాము. ఇప్పుడు పైకి వెళ్దాము, సెకండ్ ఫ్లోర్. తీస్తారా?
ఇంటికి రాగానే ఇక అమ్మమ్మ మనవరాలు అయితే కబుర్లు చెప్పుకుంటున్నారు ఇక్కడ. ఎలా ఉన్నావు ఏంటి అని ఒకరికొకరు అను అడుక్కుంటూ ఉన్నారనమాట. ఆ తర్వాత ఇక మా అమ్మ అయితే నన్ను కొన్ని అక్షంతలు అయితే వేస్తుంది. ఎందుకు ఇలా సన్నగా అయిపోతున్నావు, బాగా సన్నగా అయ్యావు, అస్సలు బాగోలేదు, చిన్నపిల్లలాగా అయిపోయావు, చాలు నీ డైటింగ్ అని అంటూ ఉంది. ముందు ముందు మంచి వీడియోస్తో మంచి వ్లాగ్స్తో నేను మీ ముందుకు వస్తాను. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు.